మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark one zero eight dot కామ్కు స్వాగతం. ప్రభూ, ఈ ప్రపంచంలో విభజన, అపోహలు, వివాదాలు మరియు దూరాలు విస్తరిస్తున్న వేళ మేము నీ ఏకతను కోరుకుంటున్నాము. మనం ఎదుర్కొంటున్న విభజన, అసహనం మరియు విచ్ఛిన్నతలలో నీ దయ, ప్రేమ మరియు ఐక్యత మన హృదయాలలో నిలిచిపోవాలని ప్రార్థిస్తున్నాము. మనం ఒకటిగా జీవించాలనే ఆశయంతో మేము నీ శక్తిని కోరుకుంటున్నాము. ప్రభూ, మనలో ఏకతను ఉంచుము. వివిధమైన అభిప్రాయాలు, సమాజాలు మరియు సంస్కృతుల మధ్య మనం ఒకటిగా నిలబడాలని, వేరు వేరు పద్ధతులను, భాషలను మరియు విశ్వాసాలను పక్కన పెట్టి నీ ప్రేమను పరిమళంగా పంపాలని మేము ప్రార్థిస్తున్నాము. ప్రభూ, ఈ ప్రపంచంలో నమ్మకం మరియు ప్రేమ ద్వారా ఐక్యతను స్థాపించేందుకు నీ ఆశీర్వాదాలను అందించు. మీ యేసుక్రీస్తు ద్వారా మనం అందరితో సమాధానంగా, ప్రేమతో ఉండాలని మరియు మన ప్రపంచాన్ని ఐక్యంగా, శాంతిగా మార్చాలని కోరుకుంటున్నాము. ఈ ప్రార్థనలో మేము అనేక విభజనల నుండి బయటపడి నీతో సమైక్యం కోసం ప్రోత్సహించుకుంటున్నాము. నీ ఏకత, శాంతి మరియు ప్రేమ మన చుట్టూ ప్రతిసారీ పెరుగుతుంది. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark one zero eight dot కామ్కి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.